హా mummy.
Hello Hari, current bill కట్టినవానే?
అరే నేను మర్చిపోయినా, నేను నీ దగ్గర క్యాష్ ఉంటే కట్టు రాదు.
ఏ క్యాష్ ట్రాన్సాక్షన్ ఎవరు చేస్తున్నాడే ఇప్పుడు? అంతా ఆన్లైన్ ట్రాన్సాక్షనే. కట్టాయి నువ్వు కరెంటు బిల్లు.
సరే తీ.
సరే కానీ టీవీ ఎట్లా ఆన్ చేయాలో చెప్పు.
అబ్బా నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఊరికే మర్చిపోతావు. గా టీవీ ఆన్ చెయ్యి. ఆన్ చేసినావా? గా డిష్ రిమోట్ తీసుకో. గా పవర్ బటన్ నొక్కు. నొక్కినావా? నీ ఫేవరెట్ ఛానల్ నెంబర్ వచ్చింది.
వచ్చిందిలే, నువ్వు పెట్టేయి ఫోన్.
నీ ఇంకొకసారి అడుగుతావు కదా, అప్పుడు చెప్తా.
మమ్మీ, ఇవాళ లంచ్కి ఏం చేస్తున్నావు? చికెనా మటనా?
ఒక నిమిషం ఆగు. హలో బిడ్డ, ఇవాళ ఏం చేయమంటావు?
మమ్మీ.
చికెన్ చేయమంటావా మటన్ చేయమంటావా?
చికెన్.
సరే సరే, చికెన్ తేపోరా.
ఏంది ఇది అడగడానికి దానికి ఫోన్ చేసినావా? నన్ను అడిగితే నేను అది వస్తుండేగా.
నిన్న అడగముందు ఉందే చేయొచ్చు కదా నువ్వు.
సరే నేను పోతున్నా.
ఛీ, దీని అమ్మ జీవితం. ఇన్ని దినాలు జాబ్ ఆఫర్ లేదని మొత్తుకుని ఇప్పుడు ఒకటేసారి రెండు వచ్చినాయి.
ఏంది అంతగానం ఆలోచిస్తున్నావు?
ఏం లేదు మమ్మీ, టైంకి వచ్చినావు నువ్వైతే. ఇన్ని రోజులు జాబ్ లేదు జాబ్ లేదని ఓ సతాయించినావు కదా, ఇప్పుడు రెండు జాబ్ ఆఫర్లు వచ్చినాయి.
మరేమనుకుంటున్నావు?
అబ్బా నాకు అదే అర్థమైతలేదు ఏది సెలెక్ట్ చేయాలో. ఒకటేమో 30K salary అమ్మ, మార్నింగ్ షిఫ్ట్ అంట, దినం ఏంది వారంలో 6 రోజులు వర్క్. ఇంకొకటి 50,000 శాలరీ, నైట్ షిఫ్ట్, మళ్ళీ Saturday Sunday week off. So నేనైతే 50,000 అనుకుంటున్నా, సాటర్డే సండే మంచి ఫ్రెండ్స్తో కూడా చిల్ అవ్వచ్చు కదా. నువ్వేమంటావు?
నీకేమన్నా పిచ్చి గిట్ట లేచిందా? 50,000 జీతంకి 9ంటికల్లా గురకబెట్టి నిద్రపోతావు, లాగిన్ టైంకి ఆడపోయి నిద్రపోతావు. అవసరం లేదంతా, 30,000 తీసుకో.
కరెక్ట్ చెప్పినావు మమ్మీ, నేను పైసా గురించి ఆలోచించినా కానీ నా నిద్ర గురించి ఆలోచించలేదు. I love you. నేను ఓకే, మళ్ళీ 30Kకి ఓకే చెప్పేస్తున్నా. అన్నయ్యగాడికి చెప్పు, వాడికంటే ఎక్కువ శాలరీ అని చెప్పి కుళ్ళుకుంటాడు.
ఈమె చూడు,
జర బొద్దు ఉంది మమ్మీ.
ఈమె చూడు ఎంత స్లిమ్గా ఉందో.
అబ్బా మమ్మీ మరీ స్లిమ్గా అయిపోయింది, మనోడ బాగా ఉంటాడనే మళ్ళీ ఇంకొకటి అట్లా ఎందుకు?
అబ్బా అయితే నువ్వే చూడు,
మమ్మీ ఈమెను చూడు, పర్ఫెక్ట్గా ఉందిలే. ఇగో మంచి హైట్ గీట్ అన్నీ సెట్ అవుతాయి, సెట్ అవుతుందిలే.
పర్ఫెక్ట్ ఉంది.
ఏమైతుంది ఇక్కడ?
అరే నువ్వు చిల్లవురా, నా కోసం వదినని చూసుకుంటున్నా.
ఏంది నాకు చెప్పకుండా వదినన్నా? చాలు నడు ఇక్కడికి వెళ్ళి.
అబ్బా చెల్లె అయితే పర్ఫెక్ట్ చెప్తుందిరా, అందుకే ముందు చెల్లెకి చెప్పి నీకు చెప్దామని.
మంచిగా ఉంది, ఇద్దరు తల్లి కూతుర్ల అండర్స్టాండింగ్. ఇక్కడ నా డెసిషన్ వద్దా?
మమ్మీ నువ్వు చూసినా కూడా బాగానే ఉన్నాయి మమ్మీ, ఒకసారి చూపియానికి.
అయితే మీరే చేసుకోండి పెళ్ళి, నాకొద్ది పెళ్ళిలో. చట్.
బా ఇప్పుడు వచ్చిన కన్ఫ్యూజ్ అవుతా గీ రూట్కి. మమ్మీకి కాల్ చేసి కనుక్కుందాం.
హలో
హలో మమ్మీ, నేను ఈ సర్కిల్ దగ్గర ఉన్నా. ఇప్పుడు ఈ సర్కిల్ దగ్గరకి లెఫ్ట్ తీసుకోవాలా లేకపోతే ఏడికి పోవాలా పెద్దమ్మ ఇంటికి?
పే మళ్ళీ ఆగమైనావా నువ్వు? ఏహే కాదు, అక్కడ రైట్ తీసుకో, రైట్ పో, మళ్ళీ రైట్ తీసుకో, లెఫ్ట్ తీసుకొని మళ్ళీ రైట్ తీసుకో, మళ్ళీ రైట్ తీసుకో, డెడ్ ఎండ్ రైట్ తీసుకుంటే పెద్ద మిల్లు వస్తుంది.
ఓకే, నువ్వు చెప్పిన దాంట్లో రైట్ తప్ప ఇంకేమైనా అర్థమైతే చొప్పించుకొని కొట్టు.
ఏహే కాదు, అక్కడ రైట్ తీసుకో, స్ట్రైట్ పో, మళ్ళీ రైట్ తీసుకో,
ఓకే ఓకే.
మళ్ళీ రైట్ తీసుకో. ఈజీ బేటా, రైట్ తీసుకో, స్ట్రైట్ పోయి రైట్ తీసుకో, డెడ్ ఎండ్లో పెద్ద మిల్లు కనిపిస్తుంది.
అబ్బా, గా Google Maps కంటే నువ్వే చక్కగా చెప్పినావు మమ్మీ. వచ్చేసిన వచ్చేసిన, లవ్ you.